హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే కొబ్బరి ఉండలు. కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూసేద్దాం. మొన్న వినాయక చవితి రోజు కొట్టిన కొబ్బరికాయతోనే నేనైతే ఈరోజు కొబ్బరి ఉండలుగా చేస్తున్నానండి. ఒక కొబ్బరికాయనే కొబ్బరి ఉండలుగా చేస్తున్నానండి. కొబ్బరికాయ అనేది ముక్క ముక్కలుగా కోసి ఇంకా మిక్సీలో గ్రైండ్ చేసేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసేయాలండి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తే బాగా మెత్తగా నలుగుతుందండి. చూడండి, ఇంకా స్టవ్ పైన పెట్టేసి స్లిమ్లో స్లిమ్లోనే పెట్టాలండి. స్లిమ్లో పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుతూ ఉండాలండి. మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే తెలిసిపోతుందండి. ఒక టూ మినిట్స్ కలిపితే సరి సరిపోతుంది. తర్వాత ఇంకా కొంచెం బెల్లం, కొంచెమే వాటర్ తీసుకొని, బెల్లం ఎక్కువ కొంచెం వాటర్ తీసుకొని, బెల్లం ఎక్కువ వాటర్ తక్కువ తీసుకొని వీడియోలు చూపిస్తున్నట్లు కరిగించాలండి పాకంకి. బెల్లం ఆటోమేటిక్గా కరిగిపోతుంది. ఫ్లేవర్ కోసం యాలకులు అనేవి, యాలకుల ఫ్లేవర్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అదే యాలకుల ఫ్లేవర్ వేస్తున్నానండి బెల్లం పాకంలో. కలుపుతూ ఉండాలి. పాకం అనేది ఇలా బుడగ బుడగలుగా వచ్చిన తర్వాత కొంచెం చూసుకొని ఈ కొబ్బరి తురుము అనేది వెయ్యాలండి. అందులో వేసాక ఇంక కలుపుతూనే ఉండాలండి. రెండు బాగా పట్టించాలి బెల్లం పాకంకి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా కలపాలండి. స్టవ్ పైన పెట్టి కలుపుతూ ఉంటే మనకు తెలిసిపోతుంది ఉండలుగా వచ్చేంత వరకును. కలుపుతూనే ఉండాలి. చూడండి, ఉండలుగా వచ్చిందో లేదో చూస్తున్నాను. ఇంకా వచ్చేసాక ఉండలు చుట్టేసి కొంచెం చేతికి నెయ్యి అనేది రాసుకోవాలండి. రాసుకొని ఇంకా ఉండలుగా చుట్టేస్తే కొబ్బరి ఉండలు రెడీ. చూడండి, ఒక కొబ్బరికాయతో ఎన్ని ఉండలు అయ్యాయో. చాలా సింపుల్గా చేసేయాలండి, చేసేయొచ్చండి.
మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నందుకు thank you so much.